హాయ్ ఫ్రెండ్స్, నేను హరి వలబోజు. ఈరోజు ముచ్చట ఏంది అని అంటే, మన ఆలోచనలు, మన పనులు మన జీవితాలని ఎట్లా కంటిన్యూ చేస్తాయి, స్టాప్ చేస్తాయి, ఎదుగుదలకు దోహదపడతాయి అని చెప్పేసి చెప్పాలనుకుంటున్నాను. ఓకే, నాకు తెలిసిన చాలా క్లోజ్ సర్కిల్లో ఉన్న వాళ్ళని అబ్జర్వ్ చేసిన. సో వాళ్ళ ఆలోచనలు, వాళ్ళ పనులు ఎట్లెట్లా తీసుకుపోయినాయి అని చెప్పేసి అన్నయ్యకి. అట్లా అని చెప్పి అందరి జీవితాలు ఇట్లయితాయా అని చెప్పేసి కాదు. ఇప్పుడు ఏదో ఒక స్ట్రగుల్ ఆగిపోయారంటే డిఫరెంట్, జీవితాలే ఆగిపోయినాయి, వాళ్ళ కుటుంబాలే చాలా ఎఫెక్ట్ పడ్డాయి అంటే అది డిఫరెంట్. ఓకే, సో ఇప్పుడు ఒకటి చెప్పేది ఏంటి అని అంటే, తెలిసినోడు, సో అన్ని చిన్నప్పటి నుంచి నేను చూడడం అయింది. దాదాపు ఒక 4th క్లాస్లో ఏమో ఆపేసిండు చదువు పరిస్థితుల వల్ల. ఒక పనిలో పడ్డాడు. ఆ పనిలో మెల్లమెల్లగా మెల్లమెల్లగా ముందు పని నేర్చుకుండు, తర్వాత మెల్లమెల్లగా ఎదిగిండు. దాని తర్వాత ఏ స్టేజ్కి వచ్చిండంటే ముందు పనోడ్లాగా ఉండే, దాని తర్వాత మేస్త్రి అయిండు, దాని తర్వాత సంవత్సరాలు పోతుంటే కాంట్రాక్టర్ అయ్యిండు, దాని తర్వాత కాంట్రాక్ట్లు తీసుకొని ఇండివిజువల్గా చేయడం మొదలుపెట్టిండు. సో ఆర్థికంగా బాగా బాగా ఎదిగిండు. ఖాళీగా ఉన్న ప్లేస్లో ఒక ఫ్లాట్ కొన్నాడు, ఇల్లు కట్టిండు, వాళ్ళ ఫ్యామిలీని అంతా తీసుకొచ్చిండు. ఓకే, సో చాలా బాగా సెట్ అయ్యిండు. వాళ్ళ అన్న పెళ్ళి చేసిండు. ఆర్థికంగా మంచిగా ఎదుగుతుంటా ఎక్కడో ఒక దగ్గర తగులుతుంది కదా, ఆరోగ్యాన్ని నెగ్లెక్ట్ చేసిండు. జాండీస్ వచ్చింది, 3 నెలలు 4 నెలలు కేర్లెస్గా వదిలేసిండు. లాస్ట్కి వచ్చేటప్పటికి జస్ట్ నెగ్లెక్ట్ చేసినందుకు అది అవుట్ ఆఫ్ కంట్రోల్ అయిపోయింది, చనిపోయాడు. కరెక్ట్ జీవితాన్ని ఎంజాయ్ చేయాల్సిన టైం వాడికి. సింపుల్, 30-32 ఏజ్ అంతే, ఎంజాయ్ చేయాల్సిన టైంకి చనిపోయాడు. ఇంకొకటి, ఓకే, డ్రింక్ చేయడం అంటే అది కామన్, అది ఎవరు అనరు. సో ఒకానొక సిచ్యువేషన్కి ఏంది అని అంటే దాదాపు వాడు కూడా చాలా కింది స్థాయి నుంచి వచ్చాడు. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటా ఎక్కుకుంటా వచ్చి మంచి స్టేజ్కి వచ్చిండు. పనిలో సక్సెస్ఫుల్ అయ్యిండు. ఓ 10 నుంచి 15 సంవత్సరాలు ఇన్వెస్ట్ చేసి. ఓకే, సో ఆడు కూడా సేమ్ డబ్బులు వెనకేసుకుండు, కుటుంబాన్ని ఊరు నుంచి హైదరాబాద్ తీసుకొచ్చిండు. ఆడు కూడా ఖాళీ ఫ్లాట్ కొన్నాడు. దాని తర్వాత మెల్లగా పైసలు వెనకేసుకొని చిట్టీలు కట్టి ఇల్లు కట్టిండు, దగ్గరుండి చూసుకొని ఇల్లు కట్టిండు, ఫ్యామిలీని తీసుకొచ్చిండు, పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు అయ్యారు, అంతా హ్యాపీగా ఉంటున్నది. ఒకానొక టైంకి ఒక దగ్గర పార్టీ అయింది, ఆ డ్రింక్ చేసిండు. డ్రింక్ చేసి 2 వీలర్ నడుపుతూ ఉండు, అవుట్ ఆఫ్ కంట్రోల్ అయ్యి ఆగి ఉన్న లారీ గుద్దిండు, ఆ లైఫ్ అయిపోయింది. సో చెడు అలవాట్లు అనేది కాదు అక్కడ, ఎట్లాంటి నిర్ణయాలు, ఎట్లాంటి అలవాట్లు మన జీవితాలను ముందుకు తీసుకుపోతాయి, ఎట్లాంటి అలవాట్లు మన జీవితాలను ఆపేస్తాయి, ఎట్లాంటి అలవాట్లు మన జీవితాలని అంతం చేస్తాయి అనేది జీవితం అంతా అయిపోయేదాకా తెలుసుకోకపోతే ఎవరేం చేయలేరు కదా. సో ఇది ఫ్రెండ్ ఈరోజు ముచ్చట. కొంచెం సాడ్గా అనిపించవచ్చు, కాకపోతే దేనికోసం ఏది వదులుకోవాలి, దేనితో ఎంజాయ్ చేయాలి అనేది ఎవరిదాలే తెలుసుకోవాలి, నేర్చుకోవాలి. ఓకే, నేను హరి వలబోజు, మళ్ళీ కలుద్దాం ఇంకో వీడియోలో. బాయ్.